క్యాట్లాగ్ పీసెస్ ఇవి. మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. ఒక శారీ చూపిస్తాము, అన్ని ఇప్పడం వీలు కాదు కదా. ఇప్పుడు మేము క్యాట్లాగ్ శారీస్ చూపించాం కదా, ఈ దాంట్లో శారీ పింక్ ఇలా వస్తుంది. శారీ హోల్సేల్ ప్రైస్కే లభించును. శారీస్ శారీస్ ఇప్పుడు అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టవచ్చు. చిన్నపిల్లల డ్రెస్సెస్ కూడా అవైలబుల్.
బ్యాటరీ కూడా అది కాదు. అక్క లేవక్క అవి.
కొత్తగా షాప్ పెట్టిన వాళ్ళకు, ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకు కొరియర్ ఛార్జెస్ ఉండవు. ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి. మళ్ళీ మీకు ఐటెం నచ్చకుంటే కూడా రిటర్న్ ఆప్షన్ ఉంది. అప్పుడు మాత్రం కొరియర్ ఛార్జెస్ మీరే ఇవ్వాలి. శారీస్ దసరా ఆఫర్.
బాబు ఏడున్నావు? పదకొండు కాడున్నా?
న్యూ స్టాక్ అవైలబుల్ చిన్నపిల్లలై.
సరే సరే. ఈడ షాప్లో అది సామాన్ తీసుకుంటుంది. సరే.
దీని బ్లౌజ్ వర్క్ వచ్చింది.